యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ ఇంట సమాధానమును, అధికమైనటువంటి ఆశీర్వాదపు మేలులతో మిమ్మల్ని తృప్తిపరచునుగాక. నేటి దిన వాక్యము చదివి ఈరోజు ప్రభు మన ఎడల చేయబోతున్నటువంటి వాగ్దానాన్ని విశ్వసించి ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. రండి, ఈరోజు వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఏ మనుషుడును మీ ఎదుట నిలవడు. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినాన చదవబడుతున్నటువంటి వాక్యాన్ని గనక గమనించగలిగినట్లయితే ఏ మనుషుడు మన ఎదుట నిలవడు. వాస్తవానికి ఈ వాక్యము ఏ సందర్భంలో రాయబడిందంటే, మోషేను, మోషేతో పాటు దాదాపుగా లక్షలాది ప్రజలు కలిగినటువంటి ఇజ్రాయేలుల యొక్క సమూహమును మరి ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతూ, ఐగుప్తు దేశంలో ఎంతో శ్రమల పాలై, ఐగుప్తు దేశంలో ఎంతో సంఖ్యలతో బంధింపబడి పీడింపబడి వారు కార్చినటువంటి కన్నీరును, వారు పడిన బాధను దేవుడు చూచి అక్కడి నుండి విడిపించి మార్గ మధ్యలో కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు దాటిస్తూ ఇజ్రాయేల్ పక్షాన దేవుడు ఎన్నో సూర్య కార్యాలు, పరాక్రమ కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ మరింతగా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న మాట, ఇదిగో మీరు కనాను దేశంలోకి అడుగు పెట్టబోతున్నారు. అక్కడ అడుగు పెట్టక మునుపు మీ ఎదుటకు వచ్చినటువంటి ప్రతి సమస్యను ఏ విధంగా నేను తొలగించానో, ఏ వ్యక్తులు మీ ఎదుట నిలవనీయకోకుండగా, ఏ రాజైనా, ఏ సైన్యమైనా, ఏ సమూహమైనా మీకు వ్యతిరేకంగా లేపబడినటువంటి, ప్రేరేపించబడినటువంటి వారిని ఎలాగో అణిచివేశానో, ఇంకా మీదట కూడా రాబోతున్నటువంటి కాలంలో కూడా మీ ఎదుట ఏ మనుషుడును నిలబడనీయకోకుండా నేను చేయబోతున్నాను. అందుకని నా సైన్యమా ఇజ్రాయేలు ప్రజలారా, ధైర్యముగా మీరు ఆ దేశంలోకి అడుగుపెట్టి ఆ దేశంలో ప్రవహించే పాలు తేనెలు మీరు వాటిని తిని తృప్తి పొంది సమాధానము సంతోషంగా ఉండులాగున ఈ మాట రాయబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ మాటను మన నిజ జీవితంలో కూడా మనము ఆస్వాదించుకోవాలంటే ఈరోజు కూడా మానవుడు భూలోకము ఐగుప్తు అనబడినటువంటి ఈ శ్రమల లోకములో, ఈ కష్టాల లోకములో, ఈ వ్యాధుల లోకంలో, ఈ నష్టాల లోకంలో ఎంతగానో అనుభవిస్తున్నాం కదా.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎందుకు ఈ లోకానికి వచ్చానా, ఎందుకు బ్రతుకుతున్నానా, ఎందుకు ఈ కష్టం నాకు వచ్చింది, ఎందుకు ఈ శ్రమ నాకు వచ్చిందని పలుమార్లు కూడా నీకు ఈ ఆలోచన వచ్చిందా సహోదరి? అయితే ప్రభు అంటున్నాడు, ఇదిగో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా శ్రమల సంఖ్యల చేత, ఇనుప సంఖ్యల చేత, దుఃఖము చేత బంధించబడి చివరిగా వారి ప్రార్థనలు, వారి మొర్ర, వారి కన్నీళ్లను చూచిన దేవాది దేవుడు వారిని విడిపించి ఎలాగైతే కనాను దేశానికి నడిపించాడో, ఈరోజు ఈ బంధకాలు, ఈ లోకము ఈ శాశ్వతము కాదు. ఇలాంటి లోకం నుండి విడిపించి దేవుడు ఆయన నివసించే రాజ్యంలోకి తీసుకెళ్తున్నాడు. అందుకనే దేవుడు నీతో హెచ్చరించిన మాట, బలపరిచే మాట ఏంటంటే, ఈ లోకంలో సంచరిస్తున్న నీవు భయపడవద్దు. నీ ఎదుటకు ఎలాంటి సమస్య వచ్చినా, నీ ఎదుట ఎలాంటి ఇబ్బంది కలిగినా, నీ ఎదుట ఎలాంటి కష్టము వాటిల్లుకుంటూ వచ్చినా, నీ ఎదుట ఎలాంటి బంధకాలతో ఉన్నా నీవు వాటికి భయపడక, వాటికి దిగులు పడక, కలత చెందక ధైర్యము తెచ్చుకో, బలపడు. దేవుడు నీ ఎదుట ఏ సమస్యను నిలబెట్టకుండగా, ఏ దుష్టుడు నిలబెట్టకోకుండగా, ఏ మనుషుడు నిలబెట్టకోకుండగా ప్రభు నిన్ను తన రాజ్యానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. భయపడవద్దు సహోదరి సహోదరుడా. చూడు, ఐగుప్తు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతగానో దుఃఖము, వేదన, కన్నీళ్లతో ఉన్న వారిని దేవుడు విని వారి దుఃఖాన్ని, కన్నీళ్లను తొలగించి ఆయన నివసించు అనగా పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకెళ్లాడో, నిశ్చయముగా నా ప్రభు కూడా నిన్ను అలాగున ఈ దేశంలో జీవించినంత కాలము వరకు కూడా నువ్వు ఎన్ని అనుభవిస్తున్నావో, ఎన్ని బరాయిస్తున్నావో, ఎన్ని ఓర్చుకుంటున్నావో వాటన్నిటి నుండి కూడా ఏదో ఒక రోజు విడుదల చేసి నీకు నెమ్మది, శాంతి, సమాధానము అనుగ్రహించబోతున్నాడు. నా ప్రభు పేరట నీ ఎదుట ఏ మనుషుడు, ఏ దుష్టుడు నిలబడకోకుండా వారిని చెదరగొట్టునుగాక. ప్రభు ఆత్మ నీ ఎదుట నిలబడి నీ కుడి హస్తాన్ని పట్టుకొని నీకు ఆలోచన చెప్పి నిన్ను ఆయన మార్గంలో నడిపించుకొనుగాక. ఈ శుభవేళ, ఈ శుభ ఉదయ కాలమున ప్రభు దీవెనలు నిన్ను ఆవరించునుగాక. ప్రభు కృప నిన్ను నిలబెట్టునుగాక. భయపడక ధైర్యం తెచ్చుకొని ఈ మాట నీ యందు నిలబెట్టుకోమని యేసు నామంలోనే నెరవేర్చునుగాక.